బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ ఈ సాంగ్ పాడితే అన్ని బ్లాక్ కార్లు వస్తున్నాయి. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్నా గుడ్ ఈవినింగ్ అన్న, నో యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ బోల్ రే పుట్టుడు, గుడ్ ఈవినింగ్ బోల్. ఈయనకి స్టైల్ ఎక్కువవుతుంది. పెళ్ళి కావాలా? షాదీ కర్లేదా? షాదీ కర్లేదా? వీనికి సిగ్గెక్కువ. ఓకే, బట్ పోతే వీడియోలో కదా పోదాం, లేట్ చేయకుండా. స్కీమ్ చూడొచ్చన్న, మనకు హైదరాబాద్ నుండి Hyundai Santro Xing G L S model two thousand ten, second owner car, petrol plus L P G, company fitted. ఈ కార్ అయితే పెట్టారు. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, one two piece touch-ups అయినాయి. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి, నాలుగుకు నాలుగు. ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. బట్ పోతే లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే NEW BATTERY ఉంది. బట్ పోతే గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి అన్న మాత్రం వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh twenty six thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. Done. One lakh twenty six thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, సీరియల్ నెంబర్ పెట్టండి, సీరియల్ నెంబర్ పెట్టండి, ఫోన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకొచ్చి మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్టిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. పోతే మా పొట్టోడు చూసిరో మొత్తం రెడ్ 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 అన్నట్టు ఇద్దరు రెడ్ టీ షర్ట్ వేసినాం. బాయ్ మొఖం మొత్తం ఇంత పెట్టుకున్నావు ఏమో, నీ సమయం తిన్నారా? నీ సమయం తిన్నారా? ఎందుకంటే పెట్టావు నీ ముఖం? ఏదో పోటునో లెక్క, ఏదో అప్పునో లెక్క, మీరు ఏదో బాగున్నాడు ఇట్లా పెట్టుకుని కూర్చుండు. అసలు స్మైల్ స్మైల్ స్మైల్. ఓకే అని ఉంటారు. టాప్ లాగా ఏమైనా గుడి.
Hyundai Santro Xing G L S model two thousand ten, petrol plus L P G, company fitted. ఈ కార్ని అయితే మనకు హైదరాబాద్ నుండి పెట్టిరు. Power steering, front power window, back manual window, A C chilled ఉంది. Total company paint, non accident, second owner car, eighty thousand మాత్రమే రీడింగ్ తిరిగింది. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి నాలుగుకు నాలుగు, ఓకేనా. NEW BATTERY ఉంది, గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ వన్ ఫార్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one twenty six thousand five hundred పెడతాం అన్నాం. One lakh twenty six thousand five hundred. Car అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూ ఉండొచ్చు.
మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందుతాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. న్యూ బ్యాటరీ ఉంది, ఎమ్రాన్ బ్యాటరీ. ఇంజన్ సైడ్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. అప్రాన్ లెగ్ పీస్లు టోటల్ ఒరిజినల్ ఉన్నాయి. బ్యాక్ కూడా చూడొచ్చు, డిక్కీ న్యూ స్టెప్ని, మొత్తం న్యూ స్టెప్ని అంటున్నాం. న్యూ జాకీ ఉంది. Power steering, front power window. Car అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయంటున్నారు. ఎయిటీ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. Second owner car, petrol plus L P G, company fitted approval ఉంది. రెండు వర్కింగ్ ఉన్నాయి అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. కార్ అయితే టోటల్ రన్నింగ్ కండిషన్ ఉంది అంటున్నారు. టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. One lakh twenty six thousand five హండ్రెడ్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand twenty five fifth month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? HUNDAI SANTRO Xing G L S model two thousand ten, two thousand twenty five fifth month వరకు ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది, ఫ్రంట్ పవర్ విండో ఉంది, బ్యాక్ మాన్యువల్ విండో ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, second owner car, eighty thousand మాత్రమే రన్ అయింది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా. Right, best of luck. Good evening, good evening.